కౌశికి అనుమానంగా చూస్తూ జగదాత్రి కేదార్ల రూమ్లోకి రాగానే ఏంటి వదిన ఏదైనా మాట్లాడాలా అని అడుగుతూ ఉంటుంది దాత్రి కౌశికిని. అప్పుడు కౌశికి జగదాత్రి వైపు చూస్తూ నిషిని కాపాడింది ఎవరనుకుంటున్నావు అని అనగానే తెలీదు వదినా అని అవలీలగా అబద్ధం చెప్పేస్తుంది దాత్రి. నిషిని కాపాడింది నువ్వు కాదా అని కౌశికి మళ్ళీ అడుగుతుంది. నేనా? లేదు వదినా అని దాత్రి సమాధానం చెప్తుంది. అప్పుడు గన్ ఫైర్ చేసి నిషికా ని కాపాడింది నువ్వు కాదా అని మళ్ళీ కౌశికి అడుగుతుంది. గన్ ఫైరా? నేనా? లేదు వదినా అని అబద్ధం చెప్పేస్తుంది దాత్రి. అప్పుడు ఒక్కసారిగా బెడ్ పైనున్న బెడ్షీట్ తీసేసి బెడ్ పైనున్న రివాల్వర్ని బయటికి తీస్తుంది కౌశికి. అది చూసి కేదార్ జగదాత్రి ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఆ రివాల్వర్ పట్టుకొని కౌశికి జగదాత్రి వైపు చూస్తూ ఇప్పుడు చెప్పు, గన్ ఫైర్ చేసి నిషికాని కాపాడింది నువ్వు కాదని ఇప్పుడు కూడా చెప్తావా అని దాత్రిని నిలదీస్తూ ఉంటుంది కౌశికి. చెప్పు దాత్రి, ఎవరు నువ్వు అని నిలదీస్తూ ఉంటుంది కౌశికి. జగదాత్రి ఏమీ మాట్లాడకుండా షాక్ అవుతూ కౌశికి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. కేదార్ కూడా ఏమీ చెయ్యలేక చెప్పలేక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఒక్కసారిగా తన బిడ్డని కాపాడి ప్రతి సమస్యకి సొల్యూషన్ ఇస్తున్న JD గుర్తొస్తుంది కౌశికి. జేడీఏ నేను అని జగదాత్రి కౌశికి ముందు ఒప్పుకుంటుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.